Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకైతే ఈరోజు అయితే ఒక విషయం అయితే చెప్పబోతున్నాను. మా ఊర్లో ఉండే ఫేమస్ హోటల్ వెంకటరమణ హోటల్. అందరికీ అయితే ఇది వెంకటరమణ హోటల్ అయితే తెలియదు. చాలామంది దీన్ని రమణయ్య హోటల్ అని అయితే పిలుస్తారు. మా ఊర్లో ఈ హోటల్ అయితే ఫేమస్. ఈ హోటల్లో చాలా డిషెస్ అయితే చేస్తారు. అంటే బోండాలు కానీ, పూరీలు, మిర్చీలు, పునుగులు అలా చేస్తారు. ఎనీ టైం మీకు ఏ టైంలో అంటే మార్నింగ్ టిఫిన్ టైం నుంచి ఈవినింగ్ డిన్నర్ టైం వరకు మీకు ఎప్పుడు టీ కావాలంటే అప్పుడు పోసిస్తాడు. చూడండి, ఇక్కడ చూసారు కదా, మంచి మంచి మిరపకాయలన్నీ ఏరైతే ఒక సైడ్ అయితే పెట్టుకుంటుంది. ఎందుకంటే వాటిని అయితే కట్ చేసి దాంట్లో ఉప్పు వేసి బజ్జీలు చేయాలి కాబట్టి. ఇది టీ చేసే సామాగ్రి అన్నమాట. చూడండి, ఇప్పుడు వీళ్ళు టీ కోసం ఇక్కడ కూర్చున్నారు. ఇక్కడ చూసారు కదా, గారెలు అయితే చేస్తున్నాడు.
నువ్వు పెళ్లి కాడు ఏడు పెళ్లి పోతానే కొంచెం పెళ్లి పోయి కాడ ఒక రూపాయి ఇటు చదువుకొని పోవాలా వద్దా?
గారెల పిండి, ఆలుగడ్డ బజ్జీ అయితే రెడీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, టీ అయితే ఇస్తున్నాడు.
నువ్వంటే బండి సారా ఫోన్ చేయాలని ఉరికొస్తావు కానీ మేము రావద్దమ్మా రానని చెప్తారా పాలు?
చూసారు కదా, ఎనీ టైం మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు అయితే మీకైతే టీ అయితే ఇస్తాడు ఫ్రెండ్స్.
బండి సారా ఫోన్ చేయాలని ఊరికొచ్చి నీకు పాలు పోస్తాడు, మాకు పోస్తాడు ఆయన.
చూసారు కదా, ఇప్పుడు గారెలు వేస్తున్నాడు చూడండి. కరెక్ట్గా చిన్న చిన్నగా వేస్తాడు ఫ్రెండ్స్. చూసారు కదా, ఇది హోటల్లో ఉండే సామాగ్రి. ఇది గ్రైండర్ ఫ్రెండ్స్, దోశ రుబ్బడానికి, దోశల పిండి రుబ్బడానికి. చూసారు కదా, చూస్తున్నారు కదా, ఇక్కడ ఆలుగడ్డ బజ్జీ అయితే ఎక్కువ పోతుంది ఫ్రెండ్స్. మేము కూడా గారెలు అయితే తీసుకున్నాము, చాలా టేస్టీగా ఉన్నాయి. చూసారు కదా, ఎవరికి ఏది కావాలన్నా ఫాస్ట్ ఫాస్ట్గా ఇచ్చేస్తున్నారు. చూసారు కదా, ఆలుగడ్డ బజ్జీ పిండి అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఆలుగడ్డ బజ్జీలు కూడా చేయడం అయితే అయిపోయాయి. చూసారు కదా, చాలామంది అయితే వచ్చారు. చూడండి, Okay, bye friends.